Hi hello my dear family, welcome back to our channel Harinirihan twenty twenty three. So ఈరోజు మన వీడియో ఏంటంటే Sunday vlog అనమాట. సో సండే రోజు నాకు ఫాస్టింగ్ కాబట్టి సో పొద్దున్నే పూజ అయితే చేసుకున్నాను కాబట్టి ఈ క్లిప్ అయితే మీ ముందుకు వచ్చిందనమాట. సో ఈరోజు డే ఎలా గడిచిందో చూసేద్దాం. సో పొద్దు పొద్దున్నే నేనైతే ఇల్లు ఊడ్చేసుకొని అండ్ అలాగే మోప్ పెట్టేస్తున్నాను అనమాట, చూడొచ్చు మీరు. నెక్స్ట్ ఇల్లంతా క్లీన్ చేసేసుకొని నేనైతే కడపలు కడిగి ముగ్గు అయితే వేసేసుకున్నాను. బయట వాకిట్లో కూడా ముగ్గు అయితే వేసేసాను. సో చూడండి ఇల్లంతా కూడా ఎంత బాగా క్లీన్గా ఉందో. అండ్ అలాగే దేవుడి రూమ్ దగ్గర కడపకు కూడా ముగ్గు అయితే వేసేసి అలంకరించాను అనమాట. తర్వాత బాసాలు అన్నీ కూడా క్లీన్ అయిపోయినాయి. నెక్స్ట్ దేవుడి గదిలోకి అయితే వచ్చాను దీపం వెలిగిద్దామని చెప్పేసి. ముందుగా దేవుడి దగ్గర అంతా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత దీపాలు అయితే వెలిగిస్తున్నాను. మట్టి దీపాలు వెలిగిస్తే మంచిదని విన్నాను అనమాట. అందుకని చెప్పేసి దీపాలప్పుడు నేను తెచ్చిన మట్టి దీపాలు అయితే ఉన్నాయి, కొత్తవి ఉన్నాయని చెప్పేసి సో వాటినే వాడదామని రెండు కొత్త దీపాలు అయితే తీసుకొని అందులో రెండు రెండు వేసి వత్తులు అయితే వేస్తున్నాను అనమాట. ఇలా ఎప్పుడైనా దీపాల్లో రెండు రెండు వత్తులు వేయాలని అయితే చెప్తున్నారు పెద్దవాళ్ళు. నాకైతే తెలియదు అది ఎందుకు అనేది అయితే. సో నేను కూడా వాళ్ళు చెప్పినప్పటి నుంచి అయితే నేను రెండు రెండు వత్తులు వేస్తూనే వెలిగిస్తున్నాను. సో ఇలా రెండు దీపాలు అయితే వెలిగించేసాను. ఒకటి వచ్చేసి ఇక్కడ పెట్టాను కింద, ఒకటేమో పైన రెండు ఫొటోస్ అయితే ఉన్నాయి, సత్యనారాయణ స్వామి ఇంకా లక్ష్మీదేవి అండ్ కూరాడు కుండ అయితే ఉంది. సో అక్కడ ఒక దీపం కింద ఒక దీపం అయితే పెట్టేసి నేనైతే మంచిగా మొక్కుకుంటున్నాను అనమాట. ఈరోజు సండే కదా, సో Sunday vlog అనమాట ఇది. సండే రోజు నాకైతే ఫాస్టింగ్ అనమాట. శ్రీ కొమరవెల్లి మల్లికార్జున స్వామి దేవుడికి అయితే నేను ఫాస్టింగ్ ఉంటున్నాను అనమాట. సో ఇల్లంతా క్లీన్ చేసుకొని నేనైతే దీపారాధన కూడా చేసేసుకున్నాను. నెక్స్ట్ నేను దీపారాధన చేసి బయటకు వచ్చేలోపు మా చిన్నోడైతే స్నానం చేసి బయటకు వచ్చిండు అనమాట. వాళ్ళ డాడీ చేయించాడు. రోజు వాడే డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాడండి, అది వాడికి అప్పోడు అనమాట. సో వాడైతే డ్రెస్ సెలెక్ట్ చేసుకుంటున్నాడు అని చెప్పి క్యూట్గా ఉందని ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. నెక్స్ట్ నేను మన ఆఫ్టర్నూన్ వంట కోసం అయితే పప్పు చేస్తున్నానండి, పప్పు చారు. సండే ఎక్కువగా పప్పే చేస్తుంటాను, అప్పుడప్పుడు పన్నీర్ కర్రీ కూడా చేస్తుంటాను. మీకు తెలిసిందే కదా, పప్పు అయితే కామన్గా ఉంటుంది సండే ఖచ్చితంగా, ఎందుకంటే ఫాస్టింగ్ కాబట్టి పప్పు ఉండాల్సిందే ఎంతో కొంత. సో పప్పునైతే కందిపప్పు అయితే నీట్గా టూ టైమ్స్ కడిగేసుకొని తర్వాత మంచినీళ్ళు అయితే పోసి ఇలా నానబెట్టేసాను అనమాట.
ఇక్కడ స్టాండ్ కొంచెం షేక్ అయింది నా కాలు తగిలి, సో అందుకే వీడియో కూడా షేక్ అయింది, అదొక ఎఫెక్ట్ లాగా అయిపోయింది కదా. సో అదనమాట. నెక్స్ట్ ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే నానబెట్టుకున్నాను. పప్పుచారు అన్నాను కదా, మిక్సింగ్ అనమాట పప్పుచారు. సో ఒక్కొక్కరు మన ములక్కాయ సాంబార్ ఉంటుంది కదా, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. కాకపోతే ఏంటంటే ములక్కాయలు అయితే నేను వేయట్లేదు. ఒక పక్క రైస్ అండ్ అలాగే ఒక పక్క పప్పు అయితే పెట్టేశాను ఉడకడానికి అని చెప్పేసి. నెక్స్ట్ పప్పులోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ముందుగా ఇక్కడ ఏంటంటే ఆనియన్ అయితే కట్ చేసుకుంటున్నానండి, చూడండి. సో ఆనియన్ కట్ చేసుకున్న తర్వాత నేనైతే అల్లం అయితే కట్ చేసుకుంటున్నాను. చిన్న పీస్ అయితే తీసుకున్నాను. సో అల్లం వెల్లుల్లి అయితే తీసేసుకొని వాటిని మంచిగా పప్పు గుత్తితో అయితే దంచేసుకున్నాను అనమాట. నా దగ్గర చిన్న రోల్ లేదండి, అందుకని చెప్పేసి నేనైతే ఇలా ఇన్స్టెంట్గా పప్పు గుత్తితో అయితే దంచుకుంటూ ఉంటాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ పప్పులోకి కావాల్సిన మిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. సో మిర్చి కట్ చేసేటప్పుడు ఏమైందంటే నేను పక్కన స్టవ్ మీద పప్పు పెట్టాను కదా, సో అది విజిల్ వస్తుందన్నమాట. విజిల్ వస్తే దాని వాటర్ అనేది ఒక రెండు మూడు అడుగుల దాకా ఇట్లా వర్షం పడినట్టు పడుతుంది ఒక రకంగా చెప్పాలంటే. సో భయం వేసి నేను ఊరికూరికే సైడ్కి జరిగాను అనమాట. సో చూడండి, ఆనియన్, మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కడాయిలో ఆల్రెడీ ఆయిల్ ఉందండి, ఎందుకంటే నేను పూరీ చేశాను అనమాట నిన్న. సో పూరీ చేశాను కాబట్టి అందులో ఆయిల్ ఉండిపోయింది. అండ్ మనకు పప్పుచారు కాంబినేషన్లో పాపడైతే బాగుంటుంది కదా. సో ఇవైతే నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు బియ్యం పాపడైతే తీసుకొచ్చినాను, బియ్యం పిండితో తయారు చేసినాయి అనమాట. సో ఆ పాపడైతే వేయించేసాను. చూడండి, పాపడైతే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ సైడ్కి చూసేసరికి ఏంటంటే రైస్ కూడా రెడీ అయిపోయింది, గంజి వార్చేసాను. అంతలోపు మన పప్పు కూడా మంచిగా ఉడికిపోయిందనమాట. సో దాన్ని పప్పు గుత్తితో మంచిగా మెదిపేస్తున్నాను. పప్పు చారు అంటే మిక్సింగ్ చేస్తున్నామంటే మెదపాల్సిందే కదా. సో మంచిగా మెదిపేసాను చూడండి, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో నేను ఇందులోనే నిమ్మ సారీ ఇందులోనే చింతపండు రసం కూడా యాడ్ చేసేస్తాను. ఫస్టే ఒకసారి చింతపండు రసం, ఒకసారి పప్పు, ఇలా అయితే చెయ్యను నేను, నాకు ఇదే ప్రాసెస్ అలవాటు. సో మంచిగా ఒక రెండు సార్లు మంచిగా మెదుపుకుంటూ చింతపండు గుజ్జునైతే తీసేస్తానండి నేను. సో ఇలా మన చింతపండు రసంని కూడా పప్పులో అయితే యాడ్ చేసేసాను. తర్వాత ఇందులో మనకు కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది చూడండి. సో పప్పు గుత్తిని కూడా కడిగేసి ఒకసారి మిక్స్ చేసుకొని కొన్ని మనకు పప్పుచారుకి ఎంత క్వాంటిటీ పప్పు అంటే పప్పుని బట్టి దాన్ని థిక్నెస్ని బట్టి మనం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకుండా అయితే మనం రెడీ చేసుకోవాలన్నమాట పప్పుచారు. సో ఒకవైపు పప్పుచారు పెట్టేశాను, ఇంకోవైపు మనం ఇంతకుముందు పాపడాలు వేయించిన బాండి ఉంది కదా కడాయి, సో అందులోంచి కావాల్సినంత ఆయిల్ ఉంచుకొని మిగతా ఆయిల్ అయితే తీసేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసాను. అవి కూడా వేగిన తర్వాత ఆనియన్ ఇంకా మిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా అయితే నేను యాడ్ చేశాను అనమాట. అవి ఒకసారి బాగా కలుపుకొని మనం ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అది కూడా వేగిన తర్వాత మనం వేసే ఇంగ్రీడియంట్ ఏంటంటే పసుపే కదా, సో పసుపు అయితే యాడ్ చేసేసాను. సో అంతలోపు పక్కన పప్పు కూడా మంచిగా మసిలిపోతుందన్నమాట. సో అందులోంచి పప్పు తీసుకొచ్చి ఇందులో వేసాను. సో మొత్తం పప్పు అయితే ఈ కడాయిలో పట్టదు కాబట్టి ఒక రెండు మూడు గంటలు అయితే ఇందులో వేసేసి పోపులో పోపు వేసాను అనమాట. ఇప్పుడు ఈ పోపుని కుక్కర్లో అయితే యాడ్ చేసేసాను. తర్వాత ఈ పప్పు చూడండి చాలా బాగుంటుంది. ఇది కనీసం ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే మంచిగా మరగాలండి. అలా మరిగితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇందులో మనం సాల్ట్ వేసుకోలేదు కాబట్టి టూ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ నేనైతే వేసుకున్నాను. ఉప్పు మీరు కూడా రుచికి సరిపడా అయితే వేసుకోండి. సో ఏం లేదండి, పప్పు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మంచిగా మరిగితే పప్పు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇందులో కొత్తిమీరకు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అవైలబుల్ లేదు కాబట్టి నేనైతే వేసుకోలేదు. నా వంట అయ్యేలోపు పిల్లలైతే స్నానం చేసి రెడీ అయిపోయినారు. మా వారు కూడా రెడీ అయిపోయారనమాట. ఇక్కడ రిహాన్ చూసారా ఎంత క్యూట్గా దేవుడిని మొక్కుతున్నాడో, వాడికి ఇష్టం దేవుడిని మొక్కడము. నెక్స్ట్ హరిణి కూడా వచ్చేసి దేవుడిని అయితే మొక్కేసింది అనమాట. అండ్ అలాగే నెక్స్ట్ మా వారు కూడా వచ్చేసారు. ముగ్గురు కూడా బొట్టు అయితే పెట్టేశానండి. సో ముగ్గురు కూడా దేవుడిని అయితే మొక్కుకున్నారు. నెక్స్ట్ ఇంకేంటండి, ఆఫ్టర్నూన్ టైం కదా, సో లంచ్ అనమాట. నాకు ఒక పొద్దు కాబట్టి ఏంటి అక్క మీరు కూడా ప్లేటే పెట్టుకున్నారు అని అనుకోవచ్చు. నేనైతే అది ఫాస్టింగ్ ఉన్నప్పుడే కొత్త ప్లేట్ అయితే కొనుక్కొచ్చుకొని ఓన్లీ ఫాస్టింగ్ పర్పసే నేను పక్కన పెట్టుకున్నాను అనమాట. ఓన్లీ సండే సండే మాత్రమే తింటాను. కొద్దిగా రైస్ మిగిలిందని చెప్పి మా వారికి అయితే వేసాను అనమాట. ఎందుకనంటే అది నైట్ రైస్, నేను ఫాస్టింగ్ కాబట్టి తినకూడదని చెప్పేసి మా వారికి వేసేసాను. మీరు ఏదో వేసారని అనుకోవద్దు. సో అందరికీ పప్పు అయితే ఇష్టమేనండి. సో పప్పు కూడా వేసేసుకుంటున్నాము. చాలా బాగుంది చూసారా. పాపడైతే ముందు పాపడ వస్తుంది చూడండి. మా వారు, పాప అయినా బాబైనా నేనైనా ఫస్ట్ పాపడ కనిపించగానే తినేది పాపడే అన్నమాట. మేము ఏది ఎన్ని ఐటమ్స్ ఉన్నా పాపడ కనిపిస్తే ఖచ్చితంగా ఫస్ట్ పాపడతోటే ఓపెనింగ్ అయితే జరుగుతుంది. సో ఇదండి ఇవాళ మన వీడియో అయితే. మీకు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక మన వ్లాగ్ నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే స్క్రీన్ మీద double tap, sorry sorry live అన్నట్టు పోతుంది నాకైతే. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే లైక్ ఖచ్చితంగా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ ఏంటంటే ఇంకొంతమందికి మన వీడియో రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. అండ్ అలాగే హైప్ అనే బటన్ కూడా వచ్చిందండి మనకు. సో హైప్ కూడా చెయ్యండి, కొన్ని పాయింట్స్ అయితే ఉంటాయి. అది వీక్లీ త్రీ టైమ్స్ మాత్రమే ఛాన్స్ ఉంటుందండి. సో మీ వీల్ని బట్టి ఖచ్చితంగా హైప్ అయితే ఇవ్వండి. ఆ పాయింట్స్ని బట్టి కూడా మనకు మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అందరికి పప్పు ఇష్టం కాబట్టి ఇష్టంగా అయితే తినేస్తున్నాం. అండ్ రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ బాయ్. ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ కూడా చేయండి, వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ రూపంలో కూడా నాకు చెప్పండి. ప్రతి ఒక్కరి కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తాను. సో ఇప్పటి వరకు చాలా బాగా ఆదరించారు, ఇంకా ముందు ముందు కూడా మన ఛానల్ని ఆదరిస్తారని, నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
Thanks for watching.